ఏమని చెప్తున్నాడంటే లోపలి నుండి అనగా మనుషుల అంటే మనుషుల యొక్క హృదయంలో వస్తున్నాయని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఎన్ని తలచినా ఏది అయినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే, నీ వాక్కుకై వేచి
నా ప్రార్థన నా ప్రార్థన ఆలకించుమా. ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. హల్లెలూయా. పిల్లలు గమనించండి, మనుషుల యొక్క హృదయములోని అంటే ఇక్కడ ఏ గుమ్మాన్ని బాగు చేసుకోమంటున్నాడు ఇప్పుడు? పెంట గుమ్మం. ఈ ఇక్కడ ఇప్పుడు నెహెమ్యా ఆ యెరూషలేములోకి వచ్చి యెరూషలేములో ఉన్న ఒక్కొక్క గుమ్మాన్ని ఏం చేస్తున్నాడు ఆయన? బాగు చేసుకుంటూ వస్తున్నాడు. తర్వాత నెహెమ్యాకి ఇంకొక గుమ్మం ఎదురొచ్చింది, పెంట గుమ్మం. ఆ పెంట లేకపోతే అదంతా తీసి ఏం చేస్తున్నాడంటే పారేసి దాన్ని బాగు చేస్తున్నాడు. ఉదాహరణకి మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ మనం గమనిస్తుంటే మనుషుల హృదయములో నుండి దురాలోచనలు ఏమొస్తున్నాయంటే అండి, దురాలోచన. ఒక్కరిలో కూడా నేటి దినాల్లో మంచి ఆలోచన అనేది కనబడతలేదు కదండి. ఏదో ఆలోచన. అపవాది మనుషులకి ఏం ఆలోచన ఇస్తుంది? దురాలోచన ఇస్తుంది. భయంకరమైన ఆలోచనలు అండి, భయంకరమైన దురాలోచనలతో మానవుడు జీవిస్తున్నాడు. ఉదాహరణకి కయీను, హేబెలు వీళ్ళిద్దరూ దేవునికి బలి అర్పించారు. ఇద్దరు కూడా దేవుని దగ్గరకు వచ్చి బలి అర్పిస్తే ఆ
బలి హేబెలు బలి దేవునికి ఏమవుందంట? అంగీకారం అయింది. హేబెలు బలి అంగీకారం అవుతే కయ్యూనికి ఏమొచ్చింది ఇప్పుడు? అసూయ వచ్చింది. అంటే ఒక ఆలోచన వచ్చింది, దురాలోచన. ఈ దురాలోచన ఏం చేస్తుందో తెలిసింది, మనుష్యుని యొక్క ప్రాణాన్ని తీస్తుంది. అంటే ఆలోచన రావటమే తప్పు. ఆ వస్తున్న ఆలోచన ఏం చేయాలి? బయటికి తీసుకోవాలి. అందుకే మనుషుల హృదయంలో నుంచి భయంకరమైన ఆలోచనలు, దురాలోచన అనేది ఏం చేస్తుందంటే నరహత్యకు దారితీస్తుంది, పాపానికి కూడా దారితీస్తుంది. అందుకే దేవుడు చెప్తున్నాడు దురాలోచన. రెండోది మనం జ్ఞాపం చేసుకుంటే జారత్వము. ఎక్కడ చూద్దామా ఏం కనబడుతుందంటే జారత్వం కనబడుతుంది. జారత్వం అనే మాట అర్థం తెలిసింది. పాపం చేయటం దాన్ని ఏమంటారంటే జారత్వం. దేవుడు సహించలేనిది ఏంటో తెలుసా? రెండే రెండు ఉన్నాయి. ఒకటి విగ్రహారాధనకి బలిచ్చిన వాటిని తినకూడదు. రెండోది జారత్వం, అంటే వ్యభిచారం, పాపం, వేషధారణ, భయంకరమైన పరిస్థితులు దేవుడి సహించలేడు. ఉదాహరణకి మనం జ్ఞాపం చేసుకుంటే బైబిల్లో బిలాము ఉన్నాడు. బిలాము ఏ ప్రవర్త అంటే సరైన ప్రవర్త కాదు. ప్రకటన గ్రంథంలో ఏముంది? కొందరు బిలాము నడిచిన త్రోవలో నడుస్తున్నారు. బిలాము ప్రజలను సరైన త్రోవలోకి ప్రజలను నడిపించలేదు. అంటే ఆయన వాక్కు ఏదంటే అది జరుగుతుంది. అయితే వీళ్ళు యెరికో పట్టణాన్ని దాటడానికి వెళుతున్నప్పుడు వీళ్ళకి మోయాబీలు ఎదురొచ్చారు. మోయాబీలు ఎదురొచ్చినప్పుడు అక్కడ అంటున్నాడు బారాకు రాజు ఏమన్నాడంటే, ఇలా ఇశ్రాయేల్ ప్రజలు మా ప్రాంతం మీదకి వస్తే, మా దేశం మీదకి వస్తే మీ జనం ఎక్కువ, మా జనము తక్కువ మంది ఉన్నారు, కాబట్టి మేము వాళ్ళ జనాన్ని బట్టి చచ్చిపోతాం, కాబట్టి ఈ ప్రజలు మా మీదకి రాకుండా నువ్వేం చేయమన్నాడు? శపించమన్నాడు. శపించమని చెప్తే ముందు ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే ఏం చేశాడు? మళ్ళీ అతనికి కొంచెం డబ్బో ధనమో ఎర్ర చూపించాడు. ఈ డబ్బో ధనమో ఎర్ర చూపించేటప్పటికి దేవుని దగ్గరికి వెళ్ళి కూడా అడిగాడు, ప్రభా మరి వాళ్ళని మోయాబీలను నేను శపించాలా ఏంటంటే దేవుడు అన్నాడు వద్దన్నాడు. మళ్ళా రాజు ఎక్కువ డబ్బులు ఇచ్చాడేమో బారాకు. ఆ డబ్బులు తీసుకుని మళ్ళా దేవుని దగ్గర అడిగితే దేవుడు ఏమన్నాడంటే పొమ్మన్నాడు, వెళ్ళమన్నాడు. మరి ముందు ఎందుకు వద్దన్నాడు, ఎందుకు వెళ్ళమన్నాడు అంటే ఆయన వింటే లోబడితే ఏం చేయమంటాడు? ముందు బిలాము చెప్పినా దేవుని మాట ఏం చేయలేదు, లోబడలేదు. కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే లోబడకపోతే వదిలేస్తాడు.
ఇక్కడ బిలామును కూడా దేవుడు ఏం చేశాడంటే వదిలేశాడు. ఇంకా నీ ఇష్టం, నేను కాదన్నా నువ్వు వెళ్తున్నావని వదిలేశాడు. అయితే ఏం జరిగింది? మధ్యలో దేవుని దూత ఎదురొచ్చింది, గాడిద బుద్ధి చెప్పింది, తను తప్పు తెలుసుకున్నాడు. కానీ వెళ్ళి ఆ యొక్క మోయాబీలను లేకపోతే బరాకు రాజు పాలనలో ఉన్న ప్రజలను శపిస్తున్న మానేసి దీవించడం ప్రారంభించాడు. రాజు అడిగాడు, ఎందుకు దీవిస్తున్నావు వీళ్ళని? నీకు డబ్బులు ఇచ్చాము, ధనం ఇచ్చాను, ఎన్ని బంగారాలు ఇచ్చాను, శపించమంటే నువ్వు ఎందుకు దీవిస్తున్నావంటే, రాజా ఒకవేళ వీళ్ళు దీవించబడిన ప్రజలు, నేను శపించినా వీళ్ళు దీవించబడిన వారే, కాబట్టి నా శాపంలో ఏమి రావు. ఈజీగా వీళ్ళు నీకు శత్రువులుగా మారాలంటే రెండే రెండు కారణాలు చెప్పాడు అక్కడ. ఎవరో? బిలాము. ఒకటి, వీళ్ళని పాపములోనికి జారత్వం చేస్తే, జారత్వం కదండి, ఈ జారత్వం చేస్తే దేవునికి ఏమొస్తుంది? కోపం వస్తుంది. రెండోది, వీళ్ళని విగ్రహారాధన వైపు మళ్ళించు. అప్పుడు మోయాబు రాజు ఏం చేశాడో తెలుసా? బారాకు అనే వ్యక్తి ఆ దేశంలో కొందరిని వేశ్యలను సిద్ధపరిచి, అందమైన వేశ్యలను సిద్ధపరిచి ఇశ్రాయేలు ప్రజల్లో వదిలేశాడు. ఇశ్రాయేలు ప్రజల్లో వదిలేస్తే వాళ్ళు ఏం చేశారు? వీళ్ళతో పాపము చేయటం ప్రారంభించారు. అయితే దేవుడు ఊరుకున్నాడా? ఊరుకోలేదు. వారు చేసిన పాపానికి ఇరవై నాలుగు వేల మంది చచ్చిపోయారు అక్కడ. అయినా పాపము అలాగే వెంటాడుతున్నప్పుడు పినోస్ అని ఒక వ్యక్తి వ్యక్తి ఏం చేశాడో తెలిసింది, ఆ పాపాన్ని ఖండించాడు. దేవునికి స్తోత్రం. ఎందుకు ఈ మాటలను జ్ఞాపం చేస్తున్నానంటే, నేటి దినాలలో కనబడేది ఎక్కువ ఏం కనబడుతుందంటే జారత్వం అనేది కనబడుతుంది, భయంకరమైన జారత్వం. తర్వాత మూడో మాటకి మనం వస్తుంటే దొంగతనములు. ఏం కనబడుతున్నాయండి? దొంగతనములు కదా. ఎక్కడ చూద్దామన్నా భయంకరమైన దొంగతనాలు. ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది దొంగతనం అంటే ఈజీ. ఇప్పుడు మగవాళ్ళు పై జేబులో ఫోన్ పెట్టుకుంటారు, మొబైల్ ఫోన్. ఇప్పుడు ఎలా వస్తున్నారో తెలుసా? ఆ బస్ స్టాండ్ దగ్గర ఒంటరిగా ఉంటున్న వ్యక్తుల దగ్గరికి వచ్చి, ఆ కుర్రోళ్ళు మామూలుగానే మన క్లాస్ సూటి బూటి వేసుకుని వచ్చి వాళ్ళు అటు ఇటు చూసుకుంటారు కదా. చూసుకున్న టైంలో కింద డబ్బులు పడేస్తున్నారంట. పది రూపాయల నోటు, వంద రూపాయల నోటు పడేసి, సార్ మీ డబ్బులు అడిపోయి అంటున్నారంట. ఇది డబ్బులు తీసుకునే లాగాలో ఈ జోబులో సెల్లో పట్టుకుని బండి మీద వెళ్ళిపోతున్నారు. అంటే ఇంకా ఏటీఎంలో డబ్బులు తీసుకుంటున్నారు. కొంతమంది డబ్బులు తీసుకోవడం మానేసి అప్పుడు ఫోన్ వచ్చిందనుకో, ఆ ఫోన్ అలా వెతుక్కుంటున్నారు. మొన్న రీసెంట్గా చూశాను నేను. అంటే అది అప్పుడే ఫోన్ వచ్చింది, ఆ ఏటీఎం కార్డు ఎలాగెట్టాడు, ఈ ఫోన్ వచ్చిందని ఫోన్ మాట్లాడుతున్నాడు, ఆ పక్కన ఎలిమెంట్ ఎట్టుకున్న దొంగ వచ్చాడు. అంటే ఇది ఏటీఎం మార్చేసాడు ఆడిది ఇది దీన్ని అది అర్థం కాలే. ఇరవై ఆరు వేలు అట్టుకెళ్ళిపోయాడు అంట.
ఆడు ఫోన్ మాట్లాడే లోపల ఆడి చేతిలో ఏటీఎంని ఏం చేశాడు? మార్చేసి ఆడు ఎదురుకుండానే ఆడు కోడి కొట్టేసి డబ్బులు తీసేసుకున్నాడు. మళ్ళీ ఏం ఎరగనట్టు ఆడు ఆడి చేతిలో దేనిలో మునిగిపోడు ఇతను అండి. ఏటీఎంలోకి వెళ్ళిన తర్వాత నువ్వే వెళ్ళాలి, పక్క వ్యక్తి వస్తే ఎల్లవయ్యా నేను డబ్బులు తీసుకునేదాకా నువ్వు రావద్దు అనాలి. ఆ పర్మిషన్ మీకు ఉంది. మనం డబ్బులు తీసుకుని బయటకు వచ్చేదాకా ఇంకొక వ్యక్తిని లోపలికి ఆ యొక్క హాల్లోకి రానివ్వకూడదు. ఇలాగా దొంగతనాలు ఏమైపోతున్నాయి నేటి దినాల్లో సింప్లీగా అంటే. అందుకే నేటి దినాల్లో ఎక్కువ చూద్దామన్న భయంకరమైన దొంగతనాలు. నిన్న ఇప్పుడు నేను దొంగతనం చూశాను. ఐరన్ బాక్స్ తెలుసు కదా, ఇస్త్రీ చేసుకునేవాడు. అందులో ఇరవై ఆరు కోట్ల రూపాయల సంప ధనం అంటే బంగారం మట్టుకు వచ్చేసాడంట ఒకడు. ఐరన్ బాక్స్లో ఎట్టుకుని బిళ్ళలు ఉంటాయి కదా, బంగారు బిళ్ళలు, బిస్కెట్లు, ఆ ఖరీదు ఇరవై ఆరు కోట్లు వస్తుందంట. మరి ఐరన్ బాక్స్ ఎలా కూరేశాడు అంటే అంటే ఇప్పుడు దొంగతనం చేయడానికి ఏముంటుంది ఇప్పుడు? టెక్నిక్స్ కదండి. ఒకడు గుళ్ళు చేయించేసుకుని ఇగ్గి పెట్టుకుని ఇగ్గులో బంగారం పెట్టుకుని వచ్చేస్తున్నాడు. అంటే బయటే కాదు, లోపడే కాదు, మన రాజులు అమలాపురం ఏరియా గమనించండి. అంటే ఇప్పుడు ఎక్కువ శాతం ఏం కనబడుతుంది? దొంగతనాలు. ఇది బయటి వారిలోనూ కనబడుతుంది, దేవుని నమ్ముకునే వారిలో కూడా కనబడుతున్నాయి. అందుకే దొంగతనాలు. ఇంకా మనం చూసినప్పటికీ ఏం కన నరహత్యలు ఏం కనబడుతున్నాయండి? నరహత్యలు, భయంకరమైన హత్యలు జరుగుతున్నాయి ఇప్పుడు. భయంకరమైన నరహత్యలు అంటే ఒకరినొకరిని చంపేసుకుంటున్నారు. ప్రాణం అంటే చాలా ఏమైపోయింది ఇప్పుడు? సులువైపోయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంట, వాళ్ళ అమ్మ పీక్ చేశాడు ఆడు బ్లేడ్ ఇచ్చుకుని. దేనికోసం? డబ్బు కోసం. అంటే ఈరోజు నీ భయంకరమైన హత్యలు, దేవుని పిల్లలు లేకపోతే బయట ఎన్నో రకరకాలుగా హత్యలు చేయబడుతున్నారు. ఇంకా ఇంకే చూడండి, వ్యభిచారములు ఏం జరుగుతున్నాయండి? వ్యభిచారం భయంకరంగా నిమిషానికి ఎందరో భయంకరమైన పరిస్థితులు. ఇంకా లోభత్వం ఏం కనబడుతుందంటే లోభత్వం, లోపములు, చిన్నములు, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అంట?
హృదయంలో. ఎందుకంటే ఈ పెంట గుమ్మములో ఉన్న ఇవన్నీ మనం ఏం చేసుకోవాలి? ఇప్పుడు తీసేసుకోవాలి, క్లీన్ అయిపోవాలండి ఎప్పటికప్పుడు. ఆ చెడు చెడు క్లీన్ చేసేసుకోవాలి. చూడండి, ఏదైనా పుండి పడ్డది అనుకోండి, ఏమొస్తుంది? చెడు వస్తుంది, చీముడు నెత్తు భయంకరంగా కనబడుతుంది. దాన్ని ఎప్పటికప్పుడు ఏం చేసుకోవాలి? క్లీన్ చేసుకోవాలి. మన హృదయంలో వాక్యము ద్వారా చెడును కదా, యేసు దేవుని యొక్క వాక్యం ఏం చేస్తుంది? మానవుని యొక్క ప్రతి పాపమును కడుగుతుంది. మానవుని యొక్క పాపాన్ని కడిగేది దేవుని యొక్క వాక్యము. రెండోది, ఆయన రక్తము మనల్ని ఏం చేస్తుందట? పవిత్రపరిచి శుద్ధి చేస్తుంది. ఈరోజు నీ గమనించండి, ఎంతమంది ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటున్నారు? మన అంట్లు క్లీన్ చేసుకుంటున్నాం, మన గుమ్మాలు క్లీన్ చేసుకుంటాం, లేకపోతే అక్కడక్కడ మనకు కూర్చుని చేసుకుంటున్నాం. హృదయానికి క్లీన్ అవుతుందా? ఇంకా పెంటగా అన్నీ మనలో మన హృదయంలోనే వేసుకుంటున్నామా? బయట అన్నీ తెచ్చుకొని అంటే పెంటగా ఉంటే ఎవరు మన ఇంటికి రారు. కొంతమంది నోరు ఏమంటారు? పెంట కొంప అంటారు కదండి. వాళ్ళు మాట్లాడితే ఏమంటుంది? ఇంకా నోటి నిండా ఒక మంచి మాట కూడా రాదు, భయంకరమైన పెంట. అయితే దేవుడు ఏమన్నాడంటే చెడు ఆలోచనలు, చెడు తలంపులు ఎన్ని గ్రహించండి. ఇరవై మూడో వచనంలో ఈ చెడ్డవన్నీ లోపల నుండియే బయలుదేరి మనుషుల్ని ఏం చేస్తున్నాయంట? అపవిత్రపరుస్తున్నాయి. అందుకే నెహెమ్యా ఒక్కొక్క ద్వారాన్ని ఏం చేసుకుంటూ వస్తున్నాడు? ఇప్పుడైనా బాగు చేసుకుంటూ వస్తున్నాడు. అంటే మన ఆత్మీయ జీవితంలో మనము వెళుతున్న ఒక్కొక్క మెట్టులో, ఒక్కొక్క ఆత్మీయ మెట్టులో మనం ఎదగాలంటే ఎప్పటికప్పుడు అన్నీ క్లీన్ అయిపోవాలి. దేవునికి స్తోత్రం. నేను పరిశుద్ధంగా ఉన్నాను, నేను పవిత్రంగా ఉన్నాను, నాలో చెత్త లేదు కదా. ఈరోజు మానవిక తలంపులు మత్తయి సువార్తలో యేసు ప్రభు గారు కూడా ఆరోగ్యంలో మాట్లాడతారు చూడండి. మత్తయి సువార్త ఆరోగ్యం గమనించండి. అంటే ఇక్కడ ఏమని చెప్తున్నాడు? మనము ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేసుకోవాలి. ఇక్కడ అందుకే చెప్తున్నాడు మనము ఎలా ఉండాలి అనే విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే మనుషులకు కనబడే విధంగా మనము ఉండకూడదు అంట. అంటే చూడండి పదిహేడు వచనములో
ఉమ్.
నీ తలంటుకొని ముఖము కడుక్కొనుము.
కడుక్కొనుము. దేవునికి
స్తోత్రం. అంటే ఇక్కడ తల అంటుకుని అంటే అర్థం ఏంటి? తలలో ఎన్ని భాగాలు ఉన్నాయి అంటే ఎన్ని భాగాలు ఉన్నాయండి? ఎన్ని చెవులు, ఎన్ని ముక్కుకి ఎన్ని ద్వారాలు, చెవికి ఎన్ని? రెండు చెవులు, రెండు కళ్ళు, ముక్కులు రెండు. అంటే నోర్లెన్ని? నాలుగు. నోర్లెన్ని? ఒక్క నోరుతోటే భూమి అంతా తగలబెట్టేస్తున్నాం. మరి రెండు నోర్లు ఎత్తే ఏమో అని ఇప్పుడు అంతే కదండి. దేవుడు మనకి ఈ ఏమంటారంటే పంచేంద్రియాలు అంటే ఈ ముఖములో ఉన్న ఎన్నిటిని ఏం చేయమన్నాడు ఆయన? తలలో భాగాలు పంచేంద్రియములు అంటారు వీటిని. అంటే వీటిని కూడా మనం ఎప్పటికప్పుడు ఏం చేసుకోవాలి? క్లీన్ చేసుకోవాలి, ఎప్పటికప్పుడు శుభ్రపరచాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ యేసుప్రభు గారు ఉపవాసం గురించి మాట చెప్తూ, మీరు ఉపవాసం ఉన్నప్పుడు తలంటుకోండి, స్నానం చేయండి. స్నానం చేసినోడు మళ్ళీ ఏమన్నా అయినా స్నానం చేసినోడు కాళ్ళు చేతులు కూడా. ఇప్పుడు స్నానం చేసి వెళ్ళిపోయాం రూమ్లోకి, మళ్ళీ బయటకు వచ్చి కాళ్ళు చేతులు ముఖం కట్టుకుంటామా? ఎవరన్నా చేస్తారా అలాగా? ఎవరో చేయరు. కానీ యేసుప్రభు అలాగ ఎందుకు చెప్పాడంటే, ఏమని చెప్తాడు? తల అంటుకోవడం అంటే మన తలలో ఉన్న ఆలోచనలు, తలంపులు, ఉద్దేశాలు మారాలంట. దేవునికి స్తోత్రం. ఈ పంచేంద్ర చూడండి, చెవులు రెండు ఇచ్చాడు అంటే ఈ చెవి అమ్మటిని ఈ చెవి అమ్మటి విడిచిపెట్టాడుగా. ముక్కు
ద్వారములు రెండు ఇచ్చాడు ఆయన, అంటే కళ్ళు రెండు ఇచ్చాడు ఆయన. మరి ఎందుకు నోరులు రెండు ఇవ్వలేదు? అంటే రెండు నోర్లు ఉంటే బతకలేం మనం. అంటే నాలుకలు అయితే రెండు ఉన్నాయి, కానీ నోరు మాత్రం ఒకటే. అందుకే వీటిని శుభ్రం చేసుకోవాలి మనం. ఈ ఈ మన హృదయంలో కూడా అప్పుడప్పుడు కొన్ని పెంట తలంపులు వస్తాయి, చెడు తలంపులు వస్తాయి. వాటిని ఏం చేసుకోమన్నాడైనా అంటే మనం ఈ చెవంటిని లేకపోతే ఈ చెవంటి విడిచిపెట్టే కానీ ఈ ఈ చెవి అంటే ఎన్నిటిని క్లీన్ తలంపులు. అందుకే ప్రభు అంటున్నాడు కదా, మీ తలంపులు నా తలంపులు వంటివి కావు, మీ ఆలోచనలు అదే మీ ఉద్దేశం అంటే మన తలంపులు మారిపోవాలి. అంటే చాలామంది ప్రార్థన చేస్తారు కానీ చాలా ఉంటాయి హృదయంలో, తలంపులు చాలా ఉంటాయి. ఆయన అన్నాడు చూడండి, నీ తలంటుకోమంటున్నాడు, నీ ముఖమును కడుక్కోవాలి. తల ఈ ఆలోచనలు
మారాలి. అంటే మొక్క మనగా ఎన్ని వస్తున్నాయి, పంచేంద్రియాలు వస్తున్నాయి. అంటే పండ్లు, లేకపోతే ఇంకా మనం చూసినప్పుడు కళ్ళు, ముక్కు, నోరు, ఇవన్నీ కూడా ఎలా ఉండాలంటే దేవుని దృష్టిలో పరిశుద్ధంగానే మనకి కనబడాలి. అలా కనబడాలంటే దేవుని వాక్యము మన హృదయంలోకి వెళ్ళటానికి అవకాశం ఇవ్వాలి. ఈరోజు చాలామందికి వాక్యం తెలియదు. నిజంగా వాక్యం తెలిస్తే దేవుడు అంటే భయం ఉంటుంది వాళ్ళకి, దేవుడు అంటే భక్తి ఉంటుంది వాళ్ళకి. అంటే ఏదో నువ్వెళ్ళు, ఈ వారం నువ్వెళ్ళు, మళ్ళీ వారం నేను వెళ్తాను, ఇలాగా ఏమంటారు వీటిని, వంతులు ఉండవు. ఇది దేవుని యొక్క
భయము గుండెల్లో ఉండాలండి. ఆ భయం ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ దేవుని మీద చాలా విశ్వాసం. అంటే వాక్యం ఎక్కడికి వెళ్ళలేదు చూడండి. మీకు హెబ్రీ పత్రికలో ఒక రెండో మాట, నాలుగో అధ్యాయం పన్నెండో వచనం చదువు.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలమగలదై ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను ఇపచి ఇప దూరుచు
వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను
హృదయమొక తలంపులను ఆలోచనలను.
ఆలోచనలను శోధించుచున్నది.
దేవునికి స్తోత్రం. అంటే క్లీన్ అవ్వాలి మనం ఎప్పటికప్పుడు. ఏమైపోవాలి? క్లీన్. అంటే పెంట గుమ్మంగా ఉండకూడదు మన గుమ్మం. ఆ పెంట గుమ్మం కాస్త ఏమవ్వాలి? పరిశుద్ధపరచబడాలి. అంటే ఇక్కడ ఒకప్పుడు పెంట ఉండేది అనేవారు కదండి. ఒకనొక దినమందు ఈ దెబ్బ ఎలాగుండేది? ఎప్పుడైనా వచ్చారా మీరు? ఒక పెంటగా, అంటే ఇక్కడ రావటానికే భయంకరంగా ఉండేది. అంటే ఇవన్నీ ముళ్ళు, పెంట, చెత్త చెదారం. కానీ ఈరోజు ఇదంతా ఏమైపోయింది? శుభ్రం అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ అనేకులు వస్తున్నారు, వెళ్తున్నారు. అంటే ఒకప్పుడు ఈ దెబ్బ అంతా పెంటగా ఉండేది అనేవారు. అంటే రాబోయే దినాల్లో ఎదరకుండా ఇల్లు అయిపోతాయి. అంటే అవన్నీ ఎలా ఉంటుంది అప్పుడు? ఇది పెంట అంటే నమ్ముతారా?
అంటే మన హృదయం కూడా అలా నీట్గా కనబడాలి చూసేవారు. ఈ మందిరంలోకి ఎవరైనా వచ్చారని కొత్త పాస్టర్ గారు కానీ కొత్త వ్యక్తులు కానీ అంటే చాలా ఆశ్చర్యపడుతున్నారు కదా. అంటే ఇదంతా ఎలా ఉంది ఇప్పుడు? నీట్గా చూడటానికి బాగుంది. మరి యేసయ్య మనల్ని చూడటానికి కూడా మన హృదయం కూడా ఎలా ఉండాలి? ఆయనకి అందముగా ఉండాలి. అంటే మన హృదయం కూడా మనల్ని ఆయన తొంగు చూస్తాడంట. దేవుడు ఏం చేస్తాడంట? హృదయంలోనికి తొంగు చూస్తాడు. అంటే భార్య అయితే భర్త జోబు చూస్తాడు, ఎంత డబ్బులు అట్టుకొచ్చాడు అంటే. అమ్మ అయితే కొడుకు కొడుకు చూస్తుందంట సామెత. గమనించండి. కానీ దేవుడు అంటే జోబుల వైపు కొడుపుకి చూడగాని మన హృదయం ఎలాగుందని చూస్తాడు. కీర్తనలు ఉంటారు కదా, యెహోవా వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమని ఆయన ఆక నుండి నరులను ఏం చేస్తున్నాడంటే ఆయన పరిశీలనగా చూస్తున్నాడు. ఆయన చూడటం కాదు, నిన్ను
పరిశీలిస్తున్నాడంట ఆయన, పరిశీలనిస్తున్నాడంట ఆయన. మరి దేవుడు పరిశీలిస్తున్నప్పుడు మనం అన్ని కరెక్ట్గా ఉన్నామా? ఇంకెక్కడైనా మూలన ఎక్కడ చెత్త ఉండిపోయిందా అండి? ఇప్పుడు మన ఇల్లు బాగు చేసుకున్నాం, అంతా బాగు చేసుకుని ఎక్కడ దొరికిన మూలన చెత్త ఉందనుకోండి, ఏమంటారు? కేకేసి అమ్మ బాగా తుడిసావు గుమ్మో, బాగా తుడిసావా ఇల్లు, ఈ మూలన చెత్త ఉండిపోయింది ఏంటి, మళ్ళీ సీపరెట్గా వచ్చి ఏం చేయమంటాం? తొడమంటాం. అంటే మన ఇంటిలోనే చెత్త ఉంటేనే మళ్ళా క్లీన్ చేసుకుని తుడుస్తున్నాం. మరి హృదయంలో ఈ చెత్త ఎవరు తీస్తారు? ఇక్కడ వాక్యం అదే చలవిస్తుంది. ఏమని చెప్తుందంటే, దేవుని వాక్యము సజీవమై బలమగలదై రెండంచుల
ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి
చూడండి, ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజిస్తుందంట.
కీళ్లను మూలుగను విభజించుచున్నది.
వాక్యం ఏం చేస్తుంది? విభజిస్తుంది. విభజించడమే కాదు, ఇక్కడ కింద మనం చూడండి, దూరుచు ఎక్కడికి వెళ్ళిపోతుంది ఈ వాక్యము? హృదయంలోకి, తలంపుల్లోకి, లోపల కంటే కదండి.
లోపల కంటే.
మనం ఎక్కడో మన శరీరంలో కొంత బలహీనత ఉంది, ఒక ట్యాబ్లెట్ వేసుకుంటున్నాం. ఆ ట్యాబ్లెట్ ఏం చేస్తుంది ఇప్పుడు? లోపలికి క్రియ చేసి ఎక్కడ బలహీనత ఉంది అక్కడికి దాన్ని ఏం చేస్తుంది ఇప్పుడు? మళ్ళా మళ్ళా పంపి కాంచోపడికి రిలీఫ్ అనేది మనకి దొరుకుతుంది. దేవుని వాక్యం కూడా అంతే. దేవునికి స్తోత్రం. అది అంతరంగంలోకి వెళ్ళాలి వాక్యం.
హృదయంలోకి వెళ్ళాలండి. వాక్యము బయటికి వెళ్ళ బయటే ఉంటుంది కానీ లోపలికి వెళ్ళలేదు వాక్యం. యెషయా భక్తుడు ఏమంటాడో తెలుసా? ఈ ప్రజలు పెదవులతోనే నన్ను ఘనపరచుదురు.
కనపరుచుదురు కానీ హృదయం దూరముగా
హృదయం ఏమైపోయిందంట?
దూరముగా.
దూరముగా. అంటే నిజం.
నిజంగా దేవుని వాక్యం హృదయంలోకి వెళ్తే మనం దేవుని కొరకు జీవిస్తాం, దేవుని కొరకు ప్రయాసపడతాం, దేవుని ప్రేమ ఏంటో మనకి అర్థమవుతుంది. ఈరోజు వాక్యం ఏంటో వింటున్నారు అంతే. పూర్వకాలంలో మూడు గంటలు రెండు గంటలు ప్రసంగం చేసినా వింటున్నారు. ఇప్పుడు చూడండి ఇంకేముంది, హృదయములో హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధిస్తుందంట. వాక్యం ఏం చేస్తుంది ఇప్పుడు? శోధిస్తుంది. ఎక్కడ లోపం ఉంది, నేను ఎక్కడ పడిపోయాను, ఏ స్థితిలో పడిపోయాను. వాక్యం చదవాలండి ఈ రోజున. చాలామంది వాక్యం చదవట్లేదు, వాక్యం చదవట్లేదు. వాక్యం చదివితే వాక్యం అనే విషయాలు ఏంటో మనకి అర్థమవుతుంది. పని అని తెలియట్లేదు కదండి. ఒక ఆమె అలా స్టేజీ మీద ఉంటే మొత్తం సుక్కబొట్లు పెళ్లి బొట్లు ఇవన్నీ వేసుకుని ఒక అబ్బాయి వచ్చి కూర్చున్నాడంట. ఆ పెళ్లి చేసి పాస్టర్ గారు అన్నారంట, అరే గడ్డం దగ్గర ఎప్పుడు వచ్చిందిరా గజ్జి అన్నాడంట. గంధం రాసేస్తారు కదా అంటే పెళ్లి కొడుకు ఏం రాతారు? గంధం. మరి జబ్బు బాగున్నా కదా ఇందాక చూసినప్పటికి ఇప్పుడు ముఖం అంతా ఏమైపోయింది నీకు గజ్జి ఏంటంటే, దేవుని పిల్లలు అలా ఉండకూడదు, అలా పెళ్లి చేయాలంటే కాదండి మా గడ్డమే రాసింది అన్నాడంట. వాక్యం తెలియదే మనకి. అర్థమైంది మీకు? ఈరోజు చాలా మందికి వాక్యం యొక్క అనుభవము తెలియదు. అంటే మన ముఖమంతా పేడ, మన ముఖమంతా దుమ్మి ధూళి ఉందనుకోండి, ఏమవుతాం? ఇష్టపడతామా? అసహించుకుంటాం. ఇప్పుడైతే పెంట కనపడట్లేదు ఎవరింట్లోని, ఏం పొయ్యిలు లేవు, కట్టె పొయ్యిలు లేకపోవటం పెంట కనపడతలేదు. పూర్వకాలంలో పెంట ఉండేది, కోళ్ళ అలాగుండేది. ఈ కోడిని వదిలేంటనే ఏమయ్యేది, పెంట మీదకి వెళ్ళిపోయి ఆ బురదంతా బూడిదంతా భుజం మీద లేకపోతే నొంటి మీద వేసుకుని ఎవరైతే మనకు శత్రువుగా కొంచెం మాట్లాడ.